హాయ్ అండి, మా వారిని ఎప్పటి నుంచో అడుగుతున్నా మిస్టర్ డిఐవైకి తీసుకెళ్ళండి, ఒక వీడియో తీసుకోవాలి అని చెప్పి. ఏదైనా కొనేట్లయితే తీసుకెళ్తాను, ఊరికే చూసి వీడియోస్ తీసుకోవడానికైతే నేను తీసుకెళ్ళను అని చెప్పేసి ఆపేసేవాళ్ళు అనమాట. లాండ్రీ బాస్కెట్ తీసుకోవాలి అని చెప్పేసి ప్రజెంట్ అయితే వచ్చేసాము. బయట బోర్డు చూసారు కదా, Mr DIY always low prices అని. ఇక్కడేమి మరీ అంత లో ప్రైస్ అయితే ఉండదు, నార్మల్గానే ఉంటుంది. ఇప్పుడు మనం డీమార్ట్ వెళ్ళామనుకోండి, అక్కడ వాళ్ళ ప్రోడక్ట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ డీమార్ట్ వాళ్ళ ఫ్లాస్క్ కూడా ఉంటుంది అనమాట, డీ హోమ్ అని చెప్పేసి. అది వచ్చేసి కంపేరింగ్ టు అదర్ అంటే మిల్టన్ వాటితో పోల్చుకుంటే కొంచెం తక్కువ ప్రైస్కి వస్తుంది. సో అట్లాగా ఇక్కడ వీళ్ళ ప్రోడక్ట్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఉన్న కెటిల్స్ అన్నీ కూడా వీళ్ళ ప్రోడక్ట్స్, మిస్టర్ డిఐవై వాళ్ళ ప్రోడక్ట్స్. ఇక్కడ ఈ చెట్లు ఉన్నాయి చూసారా, ఇవి కూడా భారీగానే ఉన్నాయి రేట్లు, తక్కువ అయితే లేదనమాట ప్రైసెస్. కొన్ని ఓకే అనుకోవచ్చు, కొన్ని అయితే నార్మల్ ప్రైజెస్తోనే ఉన్నాయి. ఇక్కడ ఈ సైడ్లో చూసారా, చాలా క్యూట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా గిఫ్ట్ బాక్సెస్ అనమాట, కానీ ఖాళీగానే ఉన్నాయి, లోపల అయితే ఏమీ లేదు. మనం ఏదన్నా ఇవ్వాలి అని అంటే కొని దీంట్లో పెట్టి ఇవ్వచ్చు. చాలా బాగున్నాయి క్యూట్గా. ఇక్కడ ఈ సెక్షన్ మొత్తం కూడా ఈ గిఫ్ట్ బాక్సెసే ఉన్నాయి. ఇక్కడ అన్నీ దొరుకుతాయి మనకి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ట్రైప్యాడ్ స్టాండ్లు కూడా ఉన్నాయి. నేను ఒక ట్రైప్యాడ్ తీసుకున్నాను మీషోలో, అసలు క్వాలిటీ కూడా బాగుండేది కాదు. అది కొన్ని నెలల క్రితమే ఇరిగిపోయింది. సో నెక్స్ట్ టైం ప్లాన్ చేయాలి ఎక్కడైనా తీసుకోవడానికి. చెప్పాను కదా ఇక్కడ అన్నీ దొరుకుతాయి మనకని చెప్పేసి. రకరకాల లేడర్స్ ఉన్నాయి ఇక్కడ, చిన్న చిన్న కంటైనర్స్ పెట్టుకోవడానికి ఉన్నాయి. ఇంకా ఈ డబ్బాలు చూసారా, బాక్సులు, ఇలాంటివి తీసుకోవాలని ఆశ నాకు, కానీ చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి. చిన్న డబ్బాలైనా కూడా చాలా ప్రైజెస్తో ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కూడా పేపర్ కవర్స్ అన్నమాట. ప్రతిదీ అంటే ఏ సెక్షన్కి ఆ సెక్షన్ విడిగానే పెట్టుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసారా, హార్డ్వేర్ షాప్స్లో ఉండాల్సినవి కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇంకా ఇవి చూసారా, చిన్ని చిన్ని ఫ్యాన్స్ అనమాట, చార్జబుల్ ఫ్యాన్స్, చాలా బాగున్నాయి క్యూట్గా. అసలుకి నేను వాటిని కూడా పట్టించుకోలేదు, ఆ చిన్న ఫ్యాన్స్ని వెళ్ళిపోయాను. మా వారు దాన్ని తీసుకొని ఫ్యాన్ పెట్టి చాలా చల్లగా ఉంది కదా అంటున్నారు. ఇక్కడ చూసారా, ఇవన్నీ కూడా ఫ్లవర్ వేజెస్ అనమాట. చూద్దాము ప్రైస్ అని చెప్పి చూస్తే ఎంత ఉందో ఐడియా లేదు, కానీ ఎక్స్పెన్సివ్గానే ఉంది. ఇలాంటిది ఒకటి నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను. పర్లా క్వాలిటీ ఆ ప్రైస్కి సరిపడా ఉంటుంది కదా. ఇవన్నీ కూడా మన గార్డెనింగ్కి కావాల్సినవి అన్నమాట, డిగ్ చేసుకోవడానికి, ఇంకా సిజర్లు అన్నీ కూడా. చెప్పాను కదా మా వారు ఫ్యాన్ తీసుకొచ్చి నాకు పెట్టి చాలా చల్లగా ఉందంటున్నారని. <laughs> చూడండి, మేము మా బ్యాడ్మింటన్ బ్యాట్ ఇక్కడే తీసుకున్నాం అనమాట. అక్కడ చూసి ఇదిగో డాడీ బ్యాట్ డాడీ బ్యాట్ అంటూ ఉంది. ఇంకా ఆ పక్కన ఉండే బ్యాట్ ఆమెకి తీసేయాలంట. ఆల్రెడీ వాళ్ళ డాడీ తీసుకొచ్చారు డీకాథ్లాన్ నుంచి, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇవి చూసి మళ్ళీ కావాలంటుంది. ఇవన్నీ కూడా చిన్నపిల్లలకి సంబంధించిన టాయ్స్ అన్నమాట. చెప్పాను కదా ఇక్కడ ప్రతి ఒక్కటి మనకి అవైలబుల్లో ఉంటుంది అని చెప్పేసి. అన్నీ దొరుకుతాయి కదా అని చెప్పేసి గ్రోసరీస్ ఉంటాయి అనుకోవద్దు, అవి ఉండవన్నమాట. ఇంట్లో అవసరమైనవన్నమాట వస్తువులు. ఇక్కడ ఈ పిల్లోస్ ఉన్నాయి చూసారా, వైట్ కలర్లో చిన్న చిన్నవిగా. ఇవి వచ్చేసి మెడ నొప్పి రాకుండా యూజ్ చేస్తారంట. నేను చెప్పా కదా కంటైనర్స్, ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. చూస్తే 1000 పైన ఉంది కంటైనర్ అయితే. అంత పెట్టి ప్లాస్టిక్ డబ్బాలు కొనడం ఎందుకు? క్వాలిటీ ఉంటాయి అంటే మనం పెట్టే ప్రైస్కి సరిపడానే ఉంటాయి కదా ఆ క్వాలిటీ కూడా అనుకోవచ్చు. కానీ తక్కువలో కూడా ఉండొచ్చు కదా మనం మంచిగా చూసుకుంటే. సో ఇప్పుడైతే ఫస్ట్ ఫ్లోర్ వెళ్తున్నాం అనమాట. మనకి ఇలా వేరే ఫ్లోర్స్కి వెళ్ళేటప్పుడే అర్థమైపోద్ది అక్కడ మనకి ఏమేమి దొరికే ఛాన్సెస్ ఉంటాయి అని చెప్పేసి. ఎందుకంటే అక్కడ స్టెప్స్ పైన పెట్టున్నారు కదా, సో దాన్ని బట్టి మనం ఒక అవగాహన వస్తుంది అనమాట. ఇక్కడ చూసారా టీ కప్స్ ఎట్లున్నాయో. ఇక్కడ ఫస్ట్లో ఉన్నాయన్నీ కూడా ప్లాస్టిక్వే, చూసి మోసపోవద్దు భలే ఉన్నాయని చెప్పేసి అన్నీ ప్లాస్టిక్వే. అలాగని అన్నీ ప్లాస్టిక్వే కాదు, ఇంకా ఇటు సైడ్ వచ్చేసి అన్నీ కూడా ఈ గిన్నెలు అనమాట. ఇక్కడ వరకే అన్నమాట ప్లాస్టిక్ ఉండేది. ఇంకా ఇవన్నీ కూడా నార్మల్ సెరమిక్ కప్సే. నాకైతే ఈ రంగురంగుల టీ కప్పులు చూస్తే తలా ఒకటి తీసుకోవాలనిపిస్తుంది. మళ్ళీ ఎందుకు తీసుకున్న యూజ్ చేస్తామో పెడతామో జస్ట్ అట్లా పడుంటాయి, మళ్ళీ చేతగిలి కింద పడితే పుట్టుక్కుమని పగిలిపోతే మళ్ళీ మనమే బాధపడాలని చెప్పేసి కంట్రోల్ చేసుకొని అక్కడి నుంచి దాటొచ్చేస్తానమాట. మాకు ఒక లాండ్రీ బాస్కెట్ లాంటిది దొరికింది. అంటే అది క్లాత్తో ఉందన్నమాట. ఇక్కడ చూసారు కదా, అంటే అదైతే వద్దనుకున్నాను. మీరు బాక్స్ లాగా ఉంది కదా, అది కాదు నేను చెప్పేది, ఇంకొకటి అటువైపు ఉందన్నమాట లాండ్రీకి వేసుకునేది. మళ్ళీ తర్వాత కామెంట్ పెడతారేమో అది లాండ్రీ బాస్కెట్ కాదు బట్టలు పెట్టుకునేది అని చెప్పేసి. ఇంకా ఈ కప్పు చూసారా, ఒక్కొక్కటి 100 చిల్లర ఉంది. అది ఎంత జస్ట్ చిన్న బౌల్ అనమాట, ఐస్ క్రీమ్ వేసుకుని తింటారు కదా అది. ఇదిగోండి ఇవన్నమాట ఇందాక నేను అక్కడ చూపించింది, సైడ్లో ఉన్నాయన్నమాట. ఎవరికైనా హౌస్ వార్మింగ్కి కానీ ఏదైనా సెలబ్రేషన్స్ అప్పుడు గిఫ్ట్స్ ఇవ్వాలంటే ఇక్కడికి వస్తే మంచి మంచి ఐటమ్స్ దొరుకుతాయి మనకి గిఫ్ట్ చేయడానికి. ఇంకా ఇక్కడున్న ఈ మ్యాట్లు లాంటివన్నీ కూడా డైనింగ్ టేబుల్ మీద వేసుకుంటారు కదా అవన్నమాట. అండ్ ఇటు సైడ్ వచ్చేసి అన్నీ కూడా ఐస్ క్యూబ్ ట్రేస్ అన్నమాట. ఇక్కడ ఈ సెక్షన్ మొత్తం కూడా ఐస్ క్యూబ్ ట్రేసే అన్నమాట. ఇవి సిలికాన్ మౌల్డ్స్ లాంటివి. ఇక్కడ పైన ఉంది చూసారా కప్పుల్లాగా, ఇవేంటంటే మనము గుడ్డ వాడతాం కదా వేడి గిన్నెలు పట్టుకోవడానికి, సో వాటితో పని లేకుండా వీటితో డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి కూడా సిలికాన్వే ఐస్ క్యూబ్స్కి. ఇంక ఇవన్నీ కూడా మెజరింగ్ కప్స్ రకరకాలుగా అన్నమాట.
ఇంకా ఇవన్నీ కూడా డైనింగ్ టేబుల్ పైన వేసుకుంటారు కదా, అవే అన్నమాట, మ్యాట్స్ లాగా. అవి తెలుసు కదా, అవెన్కి యూస్ చేస్తారు. ఇంకా ఇవన్నీ సిలికాన్ స్పాచులాస్, విస్క్ చేసుకునేవి, కటర్స్, కుకీ కటర్స్, ఇంకా పైపింగ్ బ్యాగ్ ఉండే నాజిల్స్. ఇంకా ఇక్కడి నుంచి ఇవన్నీ కూడా ఐస్ మౌల్స్ అన్నమాట. మనం పిల్లలకి ఐస్ చేసి పెట్టుకోవడానికి, అంటే పుల్ల ఐస్లు అట్లాంటివి చేస్తారు కదా, కుల్ఫీలు అట్లాగా, సో వాటికి యూస్ చేసుకునేవి. ఈ రోజుల్లో మోస్ట్లీ అందరు తీసుకుంటున్నారు కదా. సో ఇవి చూడగానే ఇంకా నాకు కూడా ఒకటి తీసుకుందాం అనిపించింది. సమ్మర్ కదా, ఇంకా ఇంట్లో చేయొచ్చు అని చెప్పేసి నేను కూడా ఒకటైతే తీసుకున్నాను. ఇక్కడ కుందేల్లా కనిపిస్తున్నాయి కదా ఈ డిజైన్లో, సో వీటిలోనే తీసుకున్నాను అనమాట. అవి తీసుకున్న దగ్గర నుంచి మా రేయ దగ్గరనే ఉంది. ఇంటికి వెళ్ళేదాకా కూడా పట్టుకునే ఉంది. ఇంట్లోకి వెళ్ళేటప్పుడు అది నా వేరే బ్యాగ్లో పెట్టుకున్నాను అనమాట. అది కనిపించట్లేదని ఏడుస్తూ ఉంది ఇంకా కూర్చొని. దీని ప్రైస్ అయితే 151 రూపీస్ పడింది. ఇంకా ఇవన్నీ కూడా పిల్లోస్, బ్లాంకెట్స్, ఇంకా కర్టన్స్ అన్నీ అనమాట. ఇక్కడ వాటర్ బాటిల్స్ ఉన్నాయి, మామూలుగా లేవు అసలు డిజైన్స్. మనకి డీమార్ట్లో ఎలా ఉంటాయో అలాగే అన్నమాట. ఇంకా పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి ఇంకా రకరకాల బొమ్మల ఉన్న మాదిరిగా అనమాట, పైన క్యాప్స్ అట్లాగా. ఇంకా ఇవన్నీ కూడా హ్యాంగర్స్ అనమాట. మీకు కూడా చూపించేస్తా బాటిల్స్, చూసేయండి మీరు. చూడండి అసలు ఎట్లా ఉన్నాయో. ఈ క్యాప్స్ చూసారా ఎలా ఉన్నాయో, పైన బొమ్మ మాదిరిగా ఉండి ఇంకా పైప్ ఉందన్నమాట, స్ట్రాస్. ఇంకా పిల్లలు వచ్చినప్పుడు చూస్తే ఎట్లుంటుంది, నాకు ఈ బొమ్మ కావాలా ఆ బొమ్మ కావాలని తీసేసుకుంటారు. పేరెంట్స్ వద్దంటే మాత్రం ఊరుకుంటారు ఆ పిల్లలు. ఈవెన్ మా రేయ కూడా అడుగుతుంది, ఆల్రెడీ తనకు ఉంది అందుకని చెప్పి తీసి ఇవ్వలేదు. ఇక్కడ తీయలేదు మేము, లాస్ట్ టైం ఇంటికి వచ్చినప్పుడు డీమార్ట్లో తీసుకున్నాము తన కోసము. ఇప్పుడు అసలు సమ్మర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి చాలామందిని చూసాము, 2 లీటర్స్ బాటిల్ క్యారీ చేస్తూ ఉన్నారు అందరూ. మోస్ట్లీ ఇక్కడే తీసుకున్నట్టున్నారు, డిజైన్స్ మాత్రం అలాగే ఉన్నాయి. మేము వచ్చింది అయితే లాండ్రీ బాస్కెట్ కోసం కదా, అది మాత్రం కనిపించలేదు మాకు. ఉందో లేదో ఇంక వెళ్ళిపోదాము అనుకున్నాం, ఎందుకంటే ప్లాస్టిక్ కంటైనర్స్, డబ్బాలు లాంటివన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఉంటే ఇక్కడే కదా ఉండాలి, ఇక్కడ లేదంటే ఇంకా లేదేమో, ఇంక వెళ్ళిపోదాము అని చెప్పేసి అనుకున్నాము. సర్లే ఒకసారి పైకి వెళ్ళి పైన ఫ్లోర్లో కూడా చూద్దాము అని చెప్పేసి ఇంకా వెళ్ళామన్నమాట.
చెప్పాను కదా మనం ఈ ఫ్లోర్లో ఏముంది లేనిది తెలియాలి అంటే ఇక్కడ మెట్ల పైనే తెలిసిపోద్ది అనమాట మనకి. సో ఇక్కడ ఇవి చూడగానే నాకు అర్థమైపోయింది ఉంది అని చెప్పి. సో ఇక్కడ రాగానే కనిపిస్తుంది కదా, చూసేయండి. ఎస్, అక్కడైతే ఉన్నాయన్నమాట. దాని ప్రైజెస్ అయితే మామూలుగా లేవు. ఒకటి వచ్చేసి 800 పైనే ఉంది, 850 అట్లాగా ఒక్కొక్కటి. చూసారు కదా, 849 అనమాట. ఇందాక చెప్పినట్లు ఆ ప్రైస్కి తగినట్లే ఉంటుంది ఆ క్వాలిటీ కూడా. సో మేమేమనుకున్నామంటే ఒకసారి మాల్ కూడా వెళ్ళి చూద్దాము, అక్కడ ఉన్నాయో లేవో, ఉంటే అక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నవి అన్నీ కూడా మన యాసెసరీస్ అనమాట లేడీస్కి, అంటే దువ్వెనలు, రబ్బర్ బ్యాండ్లు, ఇంకా ఇయర్ రింగ్స్ అని అవి ఇవి చాలా ఉంటాయి కదా. ఇంకా ఇవన్నీ కూడా కార్లో యూజ్ అయ్యేవన్నమాట. అంటే మెడ నొప్పి అలా రాకుండా కొన్ని యూజ్ చేస్తారు కదా, సో అట్లా అన్నమాట. ఇంకా డైపర్లు అన్నీ చెప్పాను కదా మాల్ వెళ్దాము అనుకున్నానని. సో అక్కడికి వెళ్ళిన తర్వాత సేమ్ ఇదే ప్రైస్తో సేమ్ క్వాలిటీతో అక్కడ ఉంటే కనుక అక్కడ తీసుకోకుండా వచ్చి ఇక్కడనే తీసుకుందాం అనుకున్నాం. ఎందుకంటే ఇక్కడి నుంచి మాల్కి అట్లీస్ట్ 1 కిలోమీటర్ ఉంటుంది. మా ఇంటికి దగ్గరలో ఉండేది ఈ మిస్టర్ డిఐవైనే కాబట్టి అక్కడి నుంచి తీసుకొచ్చేదానికంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళడం బెటర్ అని చెప్పేసి అలా అనుకున్నాము. ఇక్కడ కనిపిస్తున్న ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను, చాలా క్యూట్గా అనిపించింది నాకు. చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి కానీ అన్నీ నేను వాడేలాంటివి కాదనమాట. సో సింపుల్గా ఉండేదైతే తీసేసుకున్నాను. ఇది వచ్చేసి 50 రూపీస్ అట్లా పడింది. అదేంటో ఎప్పుడు ఏం తీసుకున్నా మంచిగా చూసి తీసుకోవాలి, ఎలాంటి మిస్టేక్స్ చేయకూడదు అని అనుకుంటూ ఉంటాను. ఆ విధంగా అనుకుని మంచి చూసి తీసుకున్నానని అనుకున్నా కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఒక పెయిర్ అయితే వేరే వేరేగా వచ్చిందనమాట. మేబీ ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైనా తీసి పెట్టడం అట్లా చేసినట్లున్నారు, ఎందుకంటే కొన్ని సెట్స్లో అయితే అసలు ఇయర్ రింగ్సే లేవన్నమాట. సో మేబీ ఎవరో చేసింటారు మిస్టేక్, అది నాకు ఒక పేరు అయితే <laughs> మ్యాచ్ అవ్వట్లేదు. ఇంకా ఇక్కడైతే రకరకాల బ్రేస్లైట్లు ఇంకా చాలా ఉన్నాయన్నమాట యాసెసరీస్, చిన్న పిల్లలకి కానీ మన పెద్దవాళ్ళకి కానీ. మరే అయితే ఇవి కావాలి అవి కావాలి అని అడుగుతూ ఉంది. తను ఇంకా చిన్నప్పుడు ఒకసారి వచ్చామన్నమాట, తన ఫస్ట్ బర్త్డేకి ముందు వచ్చాము. అప్పుడైతే చిన్న పాప కాబట్టి ఏం తెలిసేది కాదు, నేనే అన్ని క్లిప్పులు తన పైన పెట్టి ఫొటోస్ తీసుకుంటా ఉండేదాన్ని. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా హెడ్ బ్యాండ్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడు ఏంటంటే పెద్ద పిల్ల అయిపోయింది, ఇంకా అన్నీ అది కావాలి ఇది కావాలి అంటుంది. ఆల్రెడీ తనకి చాలా ఉన్నాయి ఇంటి దగ్గర, అవి పెట్టుకోవద్దు, ఇంకా కొత్తవి తీసుకుంటే ఏం పెట్టుకుంటుంది అని చెప్పేసి ఏం తీసుకోలేదు. ఇందాక చూపించా కదా ఇయర్ రింగ్స్ సెట్, సో అదొకటి తీసుకున్నాను. ఇంకా ఐస్ మౌల్డ్ తీసుకున్నాను, అంతే, ఇంకేం తీసుకోలేదు. కానీ వీడియో అయితే షూట్ చేసుకున్నాను. మా వారైతే టైం అవుతుంది, నువ్వు ఇంకా వీడియోస్ తీసుకుంటూనే ఉంటే ఎట్లాగా చెప్పు అని చెప్పేసి నేను మళ్ళీ అడిగాను అనమాట. మళ్ళీ విడిగా తీసుకురమ్మంటే మీరు తీసుకురారు కదా వీడియో కోసము, మళ్ళీ వచ్చినప్పుడే తీసుకోవాలి కదా, ఏదో ఒకటి తీసుకుంటున్నాను కదా అని చెప్పేసి ఇంకా వీడియో తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఈరోజు ఈవినింగ్తో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి ఉందన్నమాట. సో అందుకు ఇంకా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా షీట్స్ అన్నమాట. ఇప్పుడు కిచెన్లో మనం వేసుకున్న టైల్స్, కౌంటర్ టాప్ పాడవకుండా ఇప్పుడు యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి కదా, ఆన్లైన్లో తెప్పించుకుంటున్నాము అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా అమ్ముతున్నారు అనమాట. Marble sheets different different designs ఉన్నాయన్నమాట. కానీ కాస్ట్ మాత్రం డిజైన్కి తగినట్టు ఉన్నట్లుంది. ఒకటైతే 300 పైనే ఉన్నాయన్నమాట ఒక మీటర్ వచ్చేసి. ఇంకా ఇక్కడ చూసారా ఈ హ్యాట్స్, ఇవి కూడా చాలా ఎక్స్పెన్సివ్గానే ఉంటాయి. ఒకసారి వచ్చినప్పుడు చూసామన్నమాట సమ్మర్లో, మరే చిన్నప్పుడు తనకి తీసుకుందామని చెప్పేసి చూస్తే ఆ రేట్లకి కొనబుద్ధి కాలేదనమాట. ఇంకా యూట్యూబ్లో వీడియో చూసి నా దగ్గర ఉన్న క్లాత్ తోటి తనకి క్యాప్ కుట్టానమాట. ఒకసారి మేము సౌత్ గోవాలో ఒక బీచ్కి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళినప్పుడు మిస్ అయిందనమాట ఆ క్యాప్ అయితే. ఇప్పుడు మళ్ళీ సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ప్లాన్ చేస్తూ ఉన్నాను మా ఇద్దరు పాపలకి క్యాప్ కుట్టాలని చెప్పేసి. ఒకవేళ కుడితే ఆ వీడియో నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను నా ఛానల్లో, మీరు చూడాలంటే చూడొచ్చు. ఈ పిల్లలు ఎలాంటి వాళ్ళంటే ఇంట్లో ఉండే బొమ్మలతో ఆడుకోరు, కానీ ఇలా బయటకు వచ్చినప్పుడు అన్నీ కావాలంటారు. మరేయాకి ఇంట్లో కారు ఉంది, ఆ కార్తో సరిగా ఆడుకోదు, ఇక్కడేమో కారు చూపిస్తూ ఉంది కావాలని చెప్పి. ఈవెన్ టెడ్డీ బేర్స్ కూడా అంతే. చెప్పాను కదా మాల్ కూడా వెళ్ళి చూద్దాం అనుకున్నాము అని. వచ్చేసరికి ఇక్కడ ఈ 3 టైప్స్ ఉన్నాయన్నమాట. మిడిల్లో పర్పుల్ కలర్లో ఉంది కదా రెండు, అవి వచ్చేసి ఒక్కొక్కటి 249 అనమాట. సో రెండు తీసుకున్నాము. అయినా క్వాలిటీలో డిఫరెన్స్ ఉండొచ్చు, కానీ బట్టలు వేసి పెట్టుకోవడానికి ఏమైంది అని చెప్పేసి తీసుకున్నాము. ఇంకొకటి ఏంటంటే బైక్కి అది సైడ్లో పెట్టి వెళ్ళడానికి కన్వీనియంట్గా ఉందన్నమాట హోల్స్ది. సో అదే తీసేసుకున్నాము.